గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో మన కేసీఆర్
కారు కదులుతుందిరో, గేరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
అరే కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి
గేరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
అదరని బెదరని రక్తమని నడవదురాట. ఒక్కసారి గట్టిగా జై కేసీఆర్.
జై కేసీఆర్.
అన్న ఏమైంది?
నేను అప్పటి నుంచి చెప్తా ఉన్నా, ఈ పువ్వులు చింపుతున్నావు, మా మీద చల్లుతున్నావు. మా మీద కాదు, తెలంగాణ చూస్తా ఉన్నారు మా వాళ్ళు. ఇలా జర చల్లబడ్డది సారెత్తే సమయానికి. దయచేసి నిర్వహించినటువంటి రజతోత్సవ పండుగ అనేది ఒక సమ్మక్క సారక్క జాతర లాగా మనకే యములాడ రాజన్న రూపం చూడు పాయక్క సారక్క జాతరలే ఇలా ఈ జాతర పండుగ జరుగుతా ఉంది. ఏం లేదు తమ్మి, గా కుర్చీల మీద కూడా తమ్ములు.
వాళ్ళందరూ
సందీప్ సందీప్ మంది ఉన్నారు.
అందరు ఒక్కసారి రెడీనా? ఏ అబ్బా జర చల్లక పోయి జర పుణ్యం. జై కేసీఆర్. సభకు సంచి చేతుల జెండా జాతర జెండాలన్నీ చేతులల్లో పట్టుకొని పైకెత్తాలి. ఎప్పకు సంచి అంటే మీరు చేతుల జెండా అనాలి, ఓకేనా?
ఒక్కసారి అందరు కూడా కండువాలు పైకి అందరినీ.
మన ఎల్కతుర్తి గడ్డ మీద సారుకు స్వాగతం పడుదమా. బల దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా. గులాబీల అసైదులారతి కళ్ళ గజల. ఒక్కసారి అందరూ లేచి ఆడాలి. సారస్తున్న ఇద గులాబీల ఇమ్మతి.
ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా. మైకులు చెక్ చేయండి, రావట్లే. అందరు గట్టిగా జై తెలంగాణ.
ఇంకా ఇంకా గంట సమయం ఉన్నది మనకు. సంధ్య సంధ్య తర్వాత నేను ఆడబిడ్డను పిలిచిన ఆడబిడ్డ దీవెనర్తి కూడా మనకు అవసరం.
హలో హలో
మీరు ఎంతసేపు ఆడమన్నా పాడు మీరు వినాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ,
నెక్స్ట్ జాన్ లేరి సాంగ్ పెట్టు, సాంగ్ సాంగ్ అశోక్ అన్న.
జై తెలంగాణ, జై జై కేసీఆర్.
జై కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ముందుగా రజతోత్సవ సభకు వచ్చిన మీ అందరికి, తండోపతండాలుగా వచ్చిన అందరికి రజతోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అర్థం చేసుకొని వెనక వాళ్ళకి కనపడే విధంగా మన వాళ్ళు సహకరించండి.
సమర శంఖ గర్జన Guerrilla ఉద్యమాల గిల్లించే కేసీఆర్ పుట్టబగలి సీమలోల కదిలే ప్రతి ఊరు.
Brother please brother, BRS.
సమర శంఖ గర్జన గెరిల్లా ఉద్యమాల కిల్ల ఓరు గల్ ఇక కాంగ్రెస్ పాలనింక చెల్లు. గ్యారంటీ ఇచ్చి ఒక్కటైనా అమల్లోకి వచ్చిందా? ఒకళ్ళైనా అమల్లోకి వస్తలేదట, మైక్ వస్తలేదంటున్నాడు.
అశోక్ మైక్ వస్తలే తమ్ముడు. అశోక్ ఆ పాట వేసేయ్. జై తెలంగాణ. ఇప్పుడు మీరందరూ కూడా కేసీఆర్ గారు కాబట్టి నేను తప్పకుండా వస్తా, ఎందుకంటే ఆ బాపు లేకుంటే నాలాంటి తెలంగాణ ఆడబిడ్డలు లేరు అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి బతకాలే, బతుకమ్మ బతకాలంటే సారు రావాలని వచ్చినటువంటి జాన్లీరికి.
ఎద్దు మంచిగా డాన్స్ చూడండి. జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న ఒక్కసారి పిడికిలు బిగించి అందరి చేతులు పైకెత్తాలి. జై తెలంగాణ మీరు అందరూ పోరాటం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలంగాణ.
సాంగ్ ప్లే చేయన్న.
పాట ఒకసారి సెట్ చేయి ప్లీజ్. ఆడపిల్లల మీద పువ్వులతో కొడుతున్నావు, ఎవడా ఈడు? మనోడేనా? ఈడు మనోడేనా అంటున్నా. మీకోసం ఎంతసేపు అయినా పాడతాం, దయచేసి ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. ఆడపిల్లల మీద పూలతో కొడతారా తమ్ముడు ప్లీజ్, దండం పెడతా. వద్దు వద్దు తమ్ముళ్ళు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వచ్చింది కదా. బండెనక బండి గట్టే 16 బళ్ళు గట్టి మన వరంగల్లు జాతర గట్టి బండెనక బండి
16 బండ్లు కట్టి
బండెనక బండి
మన వరంగల్లు జాతర
బయలెల్లి పదవురారో మనకే
ధూమ్ధాము చేసుకుంటా
చేసుకుంటా మన
ధూమ్ధాము చేసుకుంటా మన కేసీఆర్ సభకు.
గులాబీ జెండా గులాబీ. జై అన్న, మీ అందరికి ఏమైంది? జై కేసీఆర్.
ఆహా ప్రసాద్, ఒక్కసారి అందరు గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరు ఒక్కసారి గులాబీ జెండాలు పైకెత్తాలి, ఎత్తాలి, ఎత్తాలి ఒక్కసారి. చాలా మంది అడుగుతున్నారు గులాబీల జెండాల రామక్క పాటతోని మళ్ళీ చెల్లె మీ ముందుకు వస్తుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఎత్తండి, ఆకాశమంతా ఎత్తు కనబడాలి.
అండలమ్మ గులాబీల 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 గుర్తుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక. మన అన్న కేసీఆర్
ఏమి పనులు చేసే రామక,
కావునొట్ల తలబెట్టి రామక.
తెలంగాణ వంచినాడు రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల మన సారును గుర్తుంచుకో రామక.
గురుతుల గుర్తుంచుకో.